లలితా సహస్రనామం నుంచి అందమైన అమ్మాయిల పేర్లను తెలుసుకుందాం. అనన్య అంటే అర్థం ప్రత్యేకమైనది. అంకిత అర్థం గుర్తు లేదా చిహ్నం. ఆరాధ్య పూజించదగినది అని అర్థం. భవ్య అందమైన గొప్ప మనసు కలది. కౌశికి దుర్గాదేవి యొక్క మరో పేరు. లలిత సున్నితమైన అందమైనది అని అర్థం. నందిని ఆనందాన్ని ఇచ్చేది, శివుని యొక్క ఎద్దు పేరు కూడా. పార్వతి హిమాలయాల కుమార్తె, శివుని యొక్క భార్య. రమ్య అందమైన ఆనందకరమైన మనసు కలది. సంజన సూర్యుడు, వినయం అని అర్థం. సింధు నది యొక్క పేరు. ఉమా పార్వతీదేవి మరో పేరు. విద్య జ్ఞానం అని అర్థం. యశస్విని కీర్తి పొందినది అని అర్థం. అభివర్షిణి అమృతాన్ని వర్షించేది అని అర్థం. ఉజ్వల దేదీప్య మౌనంగా వెలిగేది. సంహిత వేదాల సంపుటి అని అర్థం. సమన్విత సమదృష్టి కలది అని అర్థం. సర్వజ్ఞ సకలం తెలిసినది అని అర్థం. నివేశిత సకలం తనలో నిర్లిప్తం చేసుకున్నది అని అర్థం. నిజాశ్రిత నమ్మిన వారికి అండగా ఉంటుంది అని అర్థం. విధాత్రి బ్రహ్మాండాన్ని పుట్టించినది అని అర్థం.